చిన్నత్తమ్మ వస్తుంది డాడీ, స్నానం పోస్తుంది daddy. Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరు అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇగో నేనైతే ఇప్పుడే దండకైతే వెళ్ళొచ్చేసిన. లక్ష్మి అయితే దూసుకుంటుంది అనమాట. పాపనైతే వీటిలో పడుకోబెట్టింది. నిన్నటిదే కొంచెం చికెన్ కర్రీ అంటే నిన్న ఈవినింగ్ అయితే నేను నిన్న ఈవినింగ్ సిక్స్కి అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చిన. లక్ష్మీ మందం ఒక కొద్దిగా అంత ఒక వంద గ్రామ్ దాకా తీసుకొని వేరే అయితే ఉడకబెట్టుకుని తిన్నాను అనమాట. నా కోసం నేను వండ కూర కొంచెం నిన్న ఈరోజు కూడా కొంచెం ఉంచింది అనమాట. అంటే కొంచెం వేడి చేసి ఉంచింది. నేను ఈవినింగ్ కరబ్జకాయ తెచ్చిన లక్ష్మి కోసం అయితే కొంచెం తిని కొంచెం పక్క అయితే పెట్టుకున్నది. ఇక వచ్చి చికెన్ కర్రీ వేడి చేసి ఉంచింది అనమాట. వేడి వేడిగా రైస్ అయితే వండింది. నిన్న మధ్యాహ్నం చెప్పిన కదా చిక్కుడుకాయ కూర షార్ట్ వీడియో తీసిన కదా, ఇగో చిక్కుడుకాయ కూర అయితే చేసి పెట్టింది ఇక్కడ లక్ష్మి అయితే. ఓకే, ఇప్పుడు నేనైతే అన్నమైతే తింటా. ఒక కర్బూజకాయ ఒక తింటా. నిన్న లక్ష్మి వాళ్ళ తమ్ముడు మార్కెట్కి అయితే వెళ్ళిన అనమాట ఈవినింగ్. వెళ్తే తెమ్మని చెప్పి తీసుకొచ్చిన కర్బూజకాయ. మంచి స్వీట్ ఉన్నది, మంచిగా స్వీట్గా ఉన్నది.
వద్దు. చిన్న ఒకటి కోకో తిన్నా.
చికెన్ కర్రీ అండ్ చిక్కుడుకాయ కూర రెండింటిని మనం ఇప్పుడు కాంబినేషన్గా తిందాం. టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. మంచిగా ఉంది కాంబినేషన్ అయితే. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే అన్నం అయితే తిన్నా. నిన్నటి యొక్క ఒక జోక్ జరిగింది ఏంటి అంటే, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, మా నడిపక్క అయితే చూసింది అనమాట శ్రీరాంపూర్ నుంచి. చూసి ఏమన్నదంటే, అరే ఏంద్ర అసలు గింత నల్లగా అవుతుంది రా పాప, గింత మీరు తానం పోతాలా లేదా, అసలు గింత నల్లగా ఏంద్రా అని నిన్న ఫోన్ చేసి నన్ను తిట్టింది అనమాట మా అక్క అయితే. లేదక్క ఇట్లా సంగతి అంటే మా అక్క తెలుసు స్టోరీ, అయినా కానీ చెప్తారు. చెప్పినందుకని నువ్వు గిన్ని రోజులకు పోయకుండా తానం పోయకుండా ఉంటావారా, గింత నల్లగా అయింది కదా, ఏం కాదు రేపు రెగ్యులర్గా తానం పోయి ఏం కాదు కానీ ఇట్లా కళ్ళు కొంచెం పచ్చగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా చూడమని చెప్పింది. చూస్తే కొంచెం తెల్లగా ఉన్నాయా అక్క అని చెప్పిన. చెప్తే మా అక్క విషయం ఏమన్నదంటే రెగ్యులర్ తానం పోయిర్రా మరి పాపం బాగా నల్లగా అవుతుంది, మన లెక్క అయింది మన లెక్క నల్లగా అయిందనుకో వాడు ఇజ్జత పోతుందిరా అని చెప్పింది అనమాట. ఎందుకంటే మా అక్క కూడా నా లెక్క నల్లగా అవుతుంటుంది అనమాట. మా నడిపక్క మన లెక్క నల్లగా అయితే ఇజ్జత పోతుంది చిన్న టకరా రెగ్యులర్గా స్నానం పోయి రెండు మూడు ఒక నాలుగు సార్లు సబ్బు గిట్ల పెట్టాలని చెప్పింది. ఇప్పుడు మా చిన్నక్కన రమ్మని చెప్పిన అనమాట. మా చిన్నక్క అయితే ఇక్కడనే ఉంటుంది, మా నడిపక్క శ్రీరాంపూర్లో ఉంటుంది, పెద్దక్క అయితే చనిపోయింది, మీ అందరికీ తెలిసిన విషయం అది. ఇప్పుడు మా చిన్నక్కనైతే రమ్మన్నా వస్తుంది. ఇప్పుడు మా చిన్నక్క అయితే పాపకైతే స్నానం అయితే పోస్తుంది అనమాట. మరి మా చిన్నక్క మాటల్లో విందాం, మరి ఏమంటారో చూద్దాం, ఓకేనా? వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోకి వేస్తా. ఇగో ఇది వచ్చేసి నా ఒక వీడియో, అంటే నేను ఫుడ్ అండ్ విలేజ్లో కుకింగ్ చేస్తా కదా, ఇగో ఒక పరదా తీసుకున్నా, ఎందుకంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ కొంచెం మంచిగా రావడానికి. ఇటు వచ్చేసి సామాన్లు మొత్తం ఉంటాయి అన్నమాట. ఇక అక్కడ లైట్ ఉంది కదా బల్బు, ఆ బల్బుని అయితే వీడియో అయితే ఇక్కడ పెట్టి తీస్తాను అనమాట, కొంచెం క్లారిటీ రావడానికి. ఇక ఈ మధ్యలో కొంచెం ఒక రెండు మూడు రోజుల దాకా గ్యాప్ తీసుకుంటా, ఎందుకంటే పేమెంట్ కోసం కొంచెం ఇష్యూ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే యూట్యూబ్లో పేమెంట్ పడాల్సింది పడలేదు ఇంకా. యూట్యూబ్లో పేమెంట్ అంటే యూట్యూబ్ పేమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఛానల్ రెగ్యులర్గా వీడియోస్ కంటిన్యూ చేస్తాను అనమాట. అక్కడ చూడండి ఇప్పుడు మా పాప ఈ బొక్కలు చుర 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 చేస్తుంది అనమాట మా చిన్నక్క అయితే. లక్ష్మి అయితే ఆల్రెడీ మంటేసి పాపకైతే నీళ్ళు అయితే పెడతా, అంటే ఇప్పుడు మంటేసింది, ఇప్పుడు నేను నీళ్ళు తీసుకొచ్చి పెడతా. చిన్నత్తమ్మ వస్తుంది డాడీ, స్నానం పోస్తుంది డాడీ, స్నానం పోస్తుంది, నువ్వు లేవాలి డాడీ. ఏ ఇప్పుడు లేదా? లే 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 లే. అగో మా అక్క అయితే వచ్చేసింది. అక్క హాయ్ ప్రా. మా చిన్నక్క అయితే ఇప్పుడు వాళ్ళ కోడలకు స్నానం పోయడానికి వచ్చిందనమాట. ఏం బొట్లు ఎక్కడ పెట్టినావు అక్క?
మా బావలు దేవుని మొక్కుతారట.
లేపు మీ కోడలు లేపు.
మమ్మీ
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 కాయలే నీళ్ళు
ఇప్పుడే పెట్టింది. కూసో కూసో అక్క. ఏ అనకక్క, ఇక్కడ వీడవుతాను అక్క.
లేపు దాన్ని లేపు. పోతే ఇంటికి పోతా, మన పని నాకు.
ఎందుకు ఏం పని
అంటే
ఏం పని అక్క?
మా బావలు దేవుని మొక్కుతున్నారట, మొక్కు మొక్కు నీళ్ళు అయినా సీకాను అట్లా. మళ్ళీ పోయి మళ్ళీ వస్తావయ్యా.
పది నిమిషాలు కావుతాయి గోరెచ్చ కావుడైనా
అవుతాయి. పోయి గింజ వేసినామంటున్నాను.
ఏం కాదు.
తాళం పోసిన అంటే బాగా లేట్ అవుద్ది.
ఎందుకంటాడు
మంట తాగుతుంది.
అయితే అంటే ఇప్పుడు మా అక్క మా అక్క వాళ్ళ అంటే మా ఇప్పుడు మా అక్క ఉన్నది, మా చిన్న బాబు ఉంది కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉన్నదన్నమాట. ఆరు తారీఖు అయితే మ్యారేజ్ ఉన్నది. అయితే వాళ్ళు ఇప్పుడు కొంచెం దేవుళ్ళని ఇట్లా మొక్కి తర్వాత మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని ఈరోజు దేవుళ్ళని అయితే మొక్కుతారనమాట. అందువల్ల ఇప్పుడు మా అక్క వాళ్ళు సొంత తమ్ముని భార్య కదా, వీళ్ళు ఫ్యామిలీ అయితే ఉండాలని మా అంటే వాళ్ళ తమ్ముడు కదా, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉండాలని చెప్పిండట. ఇప్పుడు అందుకే మా అక్క బొట్లు ఇలా పెట్టుకొని వచ్చేసింది. అంతేనా?
అంతే.
ఇప్పుడు మా అక్క అయితే పాప కళ్ళు తెల్ల కళ్ళు ఎట్లా
మంచిగా మంచిగా ఉన్నాయరా?
తెలివి ఉన్నాయా? లేవే తల్లి.
లే, నువ్వు రాను ఎప్పుడు ఈ బుక్ ఇట్లా
రాసుడే రాసినాక స్నానం పోయి
అత్తేమో నువ్వు.
పో స్నానం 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 స్నానం.
సేమ్ నీ కలర్ అవుతుంది, నీదే మూతి నీదే ముక్కు సేమ్ అచ్చు గుర్తున్నట్టు
నా లెక్క ఉంటే ఇజ్జత్ పోతుంది అవ్వా.
నీ లెక్కన.
తెల్ల అయితే తెల్ల అయితే అంటే వీళ్ళు బాగానే మరి అయితే కదా
కాదు, ఇంత నల్లగా అయింది, ఘోరంగా నల్లగా అయింది.
తెల్లగా అయ్యే అవకాశం లేదు ఇప్పుడు. చెప్పు
ఏమో అదృష్టం అయితే అవుతుంది, మన నార్మల్ ఉంటుంది కావచ్చు.
నార్మల్ టైం కాదు.
వాటిది
ఫ్రెండ్స్ ఇగో మా అక్క ఏమందంటే ఇంత ముందుకు, ఓ పిల్ల ఎప్పటికి రాచి పోయాలంటే వాళ్ళు పోయారు, నువ్వు నేర్చుకో స్నానం అని చెప్పింది. మా చిన్నక్క ఇదే ఫస్ట్ అన్నమాట స్నానం పోసుడు మా పాపకి. ఇప్పటికీ స్నానంతో ఆరు స్నానాలు అయిపోయినాయి అయినాయి అన్నమాట పాపకైతే. ఐదు సార్లు మా అత్త మీద పోసింది లక్ష్మీ వాళ్ళ మమ్మీ. ఇప్పుడు మా అక్క అయితే పోస్తుంది. కానీ మా అక్క ఏమంటుందంటే ఇరవై రోజులు అవుతుంది కదా పాప, అంటే పాప పుట్టి ఇరవై రోజులు అవుతుంది కదా, ఇరవై రోజులు ఇప్పుడు ఏంగా నువ్వు స్నానం పోయొచ్చు, కానీ చూసుకుంటూ మెల్లమెల్ల పోయాలని లక్ష్మికి దగ్గరుండి నేర్పిస్తూ నేర్పుకుంటూ స్నానం అయితే పోస్తుంది. అగో పాప, అయ్యా సబ్బు మంచిగా సబ్బు మంచిగా పెట్టు. ఎంత రేట్ సబ్బు
మూడు సార్లు ఇట్లా.
పెట్టు, మంచిగా తెల్లగా కావాలి, నీ లెక్క కావాలి తెల్లగా. సో ఎట్లా వస్తుంది స్నానం? లక్ష్మి నేర్చుకో. అట్లా దగ్గరుండి ట్రైనింగ్ ఇస్తుంది అనమాట లక్ష్మికి అయితే మా చిన్నక్క. ట్రైనింగ్ ఇస్తే ఇంకోసారి కూడా లక్ష్మి అయితే స్నానం పోసుకోవచ్చు అనమాట. అట్లా నేర్పుతూ స్నానం అయితే పోస్తుంది. కానీ ఇప్పుడైతే పోయేదు లక్ష్మి అయితే, ఎందుకంటే పాపం లక్ష్మికి కూడా ఇంకా రికవరీ కాలేదు కదా, అందుకని ఇప్పుడు లక్ష్మి పోయేదు. మా చిన్నక్క అట్లా చెప్తుంది కానీ వాళ్ళు వచ్చి పోస్తారు మళ్ళీ ఫోన్ చేస్తే. ఓకేనా, చూద్దాం. పోసి స్నానం పోసినాక పాప ఎట్లా చూపిద్దాం, పాప ఒక ఎక్స్పీరియన్స్ ఎట్లా చూపిస్తాం మీకైతే. మా అక్క అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. లక్ష్మి అయితే తలకాయ కొంచెం పొడుగా అనిపిస్తుంది, వత్తిలా అబ్బా సుక్క కనిపించినా కూడా బిడ్డకు.
మొత్తం శుక్రం అనిపిస్తుంది. మెల్లన పోసి మెల్లన పోసింది.
ఏ చోటా హే బాయ్ చక్క వస్తుంది దానికి.
తయారు చేసి పండు
పౌడర్ పౌడర్ వేసి పడుకోబెట్టు. చూసిరా ఫ్రెండ్స్ ఏ విధంగా పోసిందో మా అక్క అయితే స్నానం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. ఓకేనా? ఉంటా మరి లక్ష్మి, బాయ్ పో.
చెప్పాలి పాప.
బాయ్ అని అంతే ఇప్పుడు.
బాయ్.
ఏ తల్లి బాయ్ రా.
చెప్పదు తల్లి.
Bye <laughs> bye friends.